జై శ్రీరామ్, వందే మాతరం. ఈరోజు భర్తృహరి సుభాషితం తెలుసుకుందాం. ఆరభ్యతేన ఖలు విఘ్న భయేన నీచైః ఆరభ్య విఘ్న నిహతాః విరమంతి మధ్యాః విఘ్నైర్ముహుర్ముహురపి ప్రతిహన్యమానాః ఆరబ్ధముత్తమగుణాః న పరిత్యజంతి. నీచులు ఆటంకాలు ఏర్పడతాయి అన్న భయంతో పనిని ప్రారంభించరు. మధ్యములు పనిని ప్రారంభించి ఆటంకాలు ఏర్పడగానే వాళ్ళు దాన్ని విడిచిపెడతారు. కానీ ఉత్తమ గుణము కలిగిన వాళ్ళు మాత్రము ఎన్నిసార్లు విఘ్నాలు ఎదురైనా, ఆటంకపరచబడినా వాళ్ళు పట్టిన పట్టుని మాత్రం వదిలిపెట్టరు. ఆ పట్టిన పట్టు పూర్తయ్యేంత వరకు, పని పూర్తయ్యేంత వరకు కూడా, వాళ్ళ సంకల్పం పూర్తయ్యేంత వరకు కూడా వదిలిపెట్టరు. అటువంటి వాళ్ళే ఉత్తములు. స్వస్తి. జై భారత్ మాతాకి జై.